Next next
Saptami Gowda. Yeah, Saptami
రా- రాజు గారు,
సప్తమ్ గారు,
Gowda.
రాజు గారు,
సప్తమ్ గారు,
Yeah yeah yeah
రాజు గారు, రాజు గారు, మీరు అంత
సప్తమి గారు, సప్తమ్ గారు,
here.
రాజు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారి దగ్గర నుంచి హీరోలు రిమ్యునరేషన్ లేకుండా చేసినవి ఉన్నాయి, రిమ్యునరేషన్ తిరిగి ఇచ్చేసిన చేసినవి ఉన్నాయి. అది ఎప్పటి నుంచో ఉంది ఇండస్ట్రీలో, ఇవాళ కొత్తగా కాదు, కానీ అది జరుగుతూ ఉంది. అలాగే డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి అండర్స్టాండింగ్తో అసలు వితౌట్ రిమ్యునరేషన్తో సినిమాలు కూడా చేసినవి ఉన్నాయి. సో ఆ ట్రెండ్కి ఇప్పటికి వచ్చి ఎందుకు ఇప్పుడు హీరోలు అలా కనిపించారు?
నేను చెప్పింది అది కాదు. ఈ సినిమాకి వాళ్ళు ఇద్దరు రెమ్యునరేషన్ ఫైనల్ అయ్యి సినిమా అంత అయిపోయిన తర్వాత అయిపోయే ముందు ఇద్దరు నాకు ఆఫర్ ఇచ్చారు చూడు, దాని గురించి చెప్పా. ఇద్దరు రెమ్యునరేషన్ సినిమా ముందే లాక్ అయిపోయినాయి. సినిమా ఫినిషింగ్లో ఉన్నప్పుడు డైరెక్టర్ వచ్చి ఇగో ఇది ఇది ఉంది సార్, ఇది ఇది ఉందని చెప్పి అప్పుడే ఓపెన్గా నేను అలా డల్గా ఉంది ఇది నంబర్లన్నీ వేస్తుంటే పెన్ను తీసుకొని ఇవి నా రెమ్యునరేషన్ ఇక నుంచి వద్దు సార్. అలాగే Nithiin దగ్గర ఇలా డిస్కషన్ వచ్చినప్పుడు అంకుల్ మీరు ఎంత పంపిస్తే నాకు అంతే రెమ్యునరేషన్ ఈ సినిమాకి, దాన్ని అప్రిషియేట్ చేస్తున్నాను. రెమ్యునరేషన్లు అన్నీ ముందే మాట్లాడుకుంటాం,
త- తర్వాత మెయిన్ ఏంటంటే ఇప్పుడు వ్యూస్ గురించి మాట్లాడుతున్నారు. నిజంగా సాంగ్స్ ఆడియో కంపెనీలు కొనేది ఆ వ్యూస్ ఈ టెన్ మిలియన్స్, ఫిఫ్టీ మిలియన్, బిలియన్లు ఇలా ఎంతో మనం చూసాం. సో ఈ ఎఫెక్ట్ ఆడియో కంపెనీల మీద కొట్టదా మీకు? మీకు వాళ్ళు కొనే అంత డబ్బులు పెట్టి కొంటారు కదా వాళ్ళు, మీరు
అస్సలు కొట్టదు. ఒరిజినల్గా స్టార్ట్ అవ్వండి, ఒరిజినలే నడుస్తుంది. వాళ్ళకు తెలుసు అది, వాళ్ళకి తెలియదా?
Yeah, Saptami,
తెలుసు కానీ కానీ వద్దు,
వాళ్ళకి తెలియదు అనుకుంటున్నావా?
Saptami.
తెలుసు తెలుసు తెలుసు.
మరి అయిపోయింది కదా, అందరికి లోపల ఉన్న అందరికీ ఓపెన్ సీక్రెట్ అది.
ఆ,
ఒక్క నిమిషం, సప్తమ్ ఏదో అడుగుతారంటే అడగనివ్వండి.
Yes, yeah, Saptami.
సప్తమ్ గారు.
After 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 Kantara you accepted.
So how is your experience making your debut in Telugu? No, how is it? How is the experience? The lipi is same, I think. The meaning is different, I think, Kannada and Telugu.
It was uh, it was a very nice experience. I mean, I've irritated Karthik from the direction department a lot. I've asked him to send voice notes for every word, for every line, so that it's easy for me to practice all my uh, lines before I go for shoot. Because I have this tendency, if I don't learn my lines, because uh, the language is also a little different. And even though it's Telugu, the slang of the character is different. So for me, that was a little difficult. So I had to learn my lines before the shoot, and I've irritated Karthik a lot for that. But it was a very nice experience. I mean, it uh, shooting in Araku was very, very beautiful.
Saptami,
Venu గారు,
And one
you you you
Venu గారు,
one more thing one more thing ఇందాక వేణు ఆయన పర్సనల్ లైఫ్లో చెప్పాడు కదా, ఈ సినిమాలో వీళ్ళ ఆరుగురు, లయా గారు అండ్ సప్తమి అండ్ ఈవిడ అండ్ డాటర్ అండ్ వర్ష, వీళ్ళ ఐదుగురు చుట్టే హీరో చుట్టూ వీళ్ళు ఐదుగురు ఉంటారు. So that's the main concept of the film, cinema అంతా. అంటే ఆవిడ ఎక్స్ట్రాడినరీగా చేసింది. రేపు స్క్రీన్ మీద మీరు చూసినప్పుడు అంటే డిఫరెంట్. లయా గారు ఒక సిస్టర్గా డిఫరెంట్ చేసింది. ఈవిడ క్యారెక్టర్ అయితే ఇక్కడ చూసేదానికి ఇందాక వేణు చెప్పినట్టు డిఫరెంట్, వర్ష డిఫరెంట్, ఇట్లా అందరి చుట్టూ ఒక కొత్తగా కనిపిస్తుంది. Nithiin చుట్టూ వీళ్ళందరూ ఉంటారు.
వేణుగారు, ఈ ఈ సిన్ ఈ ట్రైలర్స్ కట్ చేసి టూ మంత్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ టూ త్రీ మంత్స్ అయిపోయింది కదా, ఆరు నెలలు.
ఆరు నెలలు అయింది.
సో
ఇది ఇది సంక్రాంతికి వస్తున్న దానికి సంక్రాంతిలో అప్పుడు యాడ్ చేద్దాం అనుకుని చేసిన ట్రైలర్.
ఆరు నెలలు అయింది.
సో ఇన్ని రోజులు హోల్డ్ చేయడానికి రీజన్ ఏంటి? అండ్ రిలీజ్ తర్వాత మళ్ళీ రిలీజ్కి ముందు ఇంకో రిలీజ్ ట్రైలర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
యాక్చువల్గా దీన్ని హోల్డ్ చేయడానికి కారణం ఏంటంటే అండి, ఈరోజు ఎవరో రాశారు, యాక్చువల్లీ that is right అండి. నాకు ఈ సినిమాని టీజర్ ఇవ్వాలని లేకుండే అండి. రాజుగారు అడిగారు టీజర్, నేను టీజర్ ఇవ్వలేదండి ఈ సినిమాకి. తర్వాత నేను సాంగ్ ఇవ్వలేదండి. I just want to come with the trailer from the beginning. నాకు ఈ సినిమా ప్రమోషన్ ట్రైలర్తో మొదలెట్టాలని ఉంది. నేను యాక్చువల్లీ ఎవరిది మేము ఎలాంటి ప్రమోషన్ చేయలేదు. This is the first promotion. Actually లయ గారు వస్తున్నారు, welcome లయ గారు అని కానీ, సప్తమి గురించి కానీ, స్వసిక గారి గురించి కానీ ఎవరి గురించి చేయలేదు. ఎందుకు వేయలేదని అంటే, నా సినిమా జరుగుతున్నప్పుడు హీరో గారు వేరే సినిమాలు జరుగుతున్నాయి, అవి రిలీజ్ అవుతున్నాయి ముందు. I don't want to collide my promotion with the other films, అందుకొరకు నేను చేయలేదు. ప్లస్ మా రిలీజ్ డేట్ తెలియకుండా నేను ట్రైలర్ ఇవ్వనని చెప్పాను. రిలీజ్ డేట్ నాకు కన్ఫామ్గా తెలిస్తేనే నేను ట్రైలర్ ఇస్తానన్నాను. నా రిలీజ్ డేట్ కన్ఫర్మ్ అయిన తర్వాత మీకు ట్రైలర్ వచ్చింది. డెఫినెట్గా ఇంకో ట్రైలర్ ఇస్తానండి. ఈ సినిమాలో చాలా ట్రైలర్ కట్ చేసుకున్నంత కంటెంట్ ఉంది. ఎందుకంటే మనకు కొన్ని అంటే డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నప్పుడు మనకు ట్రైలర్కి మంచి కంటెంట్ ఉంటుంది. డెఫినెట్గా రిలీజ్కి ఇంకొక రిలీజ్ ట్రైలర్ ఇస్తానండి.
రాజుగారు రాజుగారు సార్, Nithiin గారు లాస్ట్ సినిమా రిలీజ్ అయిన టైంలో, రాబిన్ హుడ్ టైంలో రెండు రి- రెండు రిలీజ్లు ఉన్నాయి. మ్యాడ్ టూ ఒకటి, రాబిన్ హుడ్ ఒకటి. రెండు సినిమాలు కూడా ఎక్కడో కొన్ని ఏరియాస్ కోసం అని చెప్పి టికెట్ ప్రైజెస్ పెంచి జీవోలు తెచ్చారు. బట్ చివరికి ఏంటంటే
తమ్ముడికి ఒరిజినల్ ప్రైజెసే, నో ఇంక్రీజ్ ప్రైజెస్.
ఓకే.
Swasika Swasika
sir Venu గారు, సార్ వేణు శ్రీరామ్
సార్ sir
Swasika yeah
గారు సార్, ఇక్కడ సార్.
ఎందుకంటే మీరు అడిగిన దాంట్లో అంటే ఎక్స్టెండ్గా ఉంది. మన పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ నోట్ని ఫస్ట్ నేను రియాక్ట్ అయ్యాను. ప్రేక్షకుల్ని థియేటర్కి తీసుకురావడానికి ఏం చెయ్యాలి అనేది మా రెస్పాన్సిబిలిటీ అది. సో టికెట్ ప్రైస్ కానివ్వండి, క్యాంటీన్లది కానివ్వండి, ఇవన్నీ మేము థియేటర్ అంబియన్స్ కానివ్వండి, ఇవన్నీ బెస్ట్గా ఇచ్చి ప్రేక్షకులని మళ్ళీ థియేటర్కి తిరిగి తెప్పించుకోవాలి. దానికి ఎక్కడ టికెట్ రేట్లు పెంచడం కానీ అలాంటిది ఏమీ ఉండదు, అంతే నార్మల్ ప్రైస్లో వెళ్తాం.
అండ్ ఇంకొకటి ఏంటంటే రాజు గారు, ఆ టికెట్ ప్రైస్ హైక్ వల్ల ఎంత యాడ్ అవుతుందో మీకు తెలియట్లేదు కానీ తెలియదు కానీ నాకు, బట్ దాని గురించే పెంచేస్తున్నారు, రేట్లు పెంచేస్తున్నారు, దోచేస్తున్నారు అనే డిస్కషనే ఎక్కువ, ఆ, దాన్ని ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది ఇన్ఫ్యాక్ట్.
అది నాకు తెలుసండి, మరి అదే కదా చెప్తున్నా. ప్రొడ్యూసర్గా నాకు తెలుసు, అది డిస్ట్రిబ్యూటర్గా నాకు తెలుసు. నేను ఇందాక చెప్పింది అదే కదా. బట్ మా చుట్టూ ఉండే డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ వల్ల నా ఒక సినిమా కానీ ఇంకో సినిమా, నా ఓపెనింగ్ ఎంత వచ్చిందంటే ఇంకొకరు ఓపెనింగ్ ఎంత, ఇవన్నీ మార్పు రావాలనే కదా నేను ప్రయత్నం చేస్తున్నాను చెప్తున్నా. నా ప్రయత్నాన్ని మీరు హర్షిస్తూ దీని మీద రాయండి రేపటి నుంచి ఆర్టికల్స్,
ఓకే.
సార్
ఎన్ని వీలైతే అన్ని ఆర్టికల్స్ దీని మీద రాయండి, మార్పు కావాలి అని.
వేణు గారు సార్,
Swasika
దానికి ఆదర్శం మన డిప్యూటీ సీఎం గారు ఏదైతే చెప్పారో దాన్ని నేను ఫాలో చేస్తున్నా.
yeah
అలాగే
సార్ వేణు గారు.
Swasi
తెలంగాణ గవర్నమెంట్లో కూడా నిన్న సబ్ కమిటీ మీటింగ్లో ఇది ప్రపోజల్ ఇచ్చాను డిప్యూటీ సీఎం గారికి. వాళ్ళకి నిన్న వాళ్ళు ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇవ్వలేదు, బట్ తెలంగాణ స్టేట్లో కూడా అది సేమ్ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏదైతే అడిగారో అది యాజ్ it ఈస్గా ఇక్కడ ప్రపోజల్ పెట్టాం.
Swasika for
sir Venu గారు, director గారు.
Sir.
Swasika.
Sir congrats sir, first trailer చాలా బాగుంది సార్.
Sir, thank you, thank you అండి.
ఈ సినిమా చూస్తే అంటే ఫ్యామిలీ ఎమోషన్స్, అంటే ఒక అక్క Thammudu, ఒక మేనకోడలు, ఒక మామయ్య, వీళ్ళ మధ్య జరిగే ఒక స్టోరీలా ఒక ఫ్యామిలీ ఎమోషన్స్లో కనిపిస్తుంది సినిమా ట్రైలర్ చూస్తే.
Okay sir.
But మీరు టెక్నికల్గా ఈ సినిమా చాలా గ్రిప్పింగ్గా ఉండాలని సౌండ్ డిజైనింగ్ కానీ ఇవన్నీ పర్టికులర్గా, అంటే ఒక ఫ్యామిలీ, ఒక యాక్షన్ థ్రిల్లరు, ఒక మీరు అన్నట్టుగా ఒక యాక్షన్ ఎంటర్టైనర్ సినిమా చేసి ఇలాంటి సౌండ్ డిజైనింగ్ ఇవన్నీ పర్టికులర్గా డిజైన్ చేసుకుంటారు. సో పర్టికులర్గా ఒక ఫ్యామిలీ ఎమోషన్స్ ఉన్న ఈ సినిమాకి మీరు టెక్నికల్గా ఇంత సౌండ్ ఉండాలని ఎందుకు అనుకున్నారు సార్?
సి, వెరీ సింపుల్ అండి. అది అందరికీ సర్వైవల్, సర్వైవల్ కదా. నేను డైరెక్టర్గా I want excel myself. I don't want to repeat my same films. నాకు వకీల్ సాబ్ కంప్లీట్ డైలాగ్ సినిమా. వకీల్ సాబ్లో ఫస్ట్ కోర్ట్ సెషన్లో ఎన్ని డైలాగులు ఉంటాయి, ఈ సినిమా అంతా అన్ని డైలాగులు ఉంటాయి. ఈ సినిమా డైలాగులు అన్నీ తీసి తిప్పి కొడితే నాకు తెలిసి పది పేజీలు వస్తుందో పదిహేను పేజీలు వస్తుందో. సో అంటే I just wanted to make అంటే ఒక విజువల్ అప్పీలింగ్. ఎందుకంటే అంటే ఇప్పుడు ఆడియన్ థియేటర్లోకి వచ్చి సినిమా ఎంజాయ్ చేయాలంటే సార్, మీడియా మారిపోవడం వల్ల విజువల్ గ్రాండియర్నెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. అట్ the same time వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి ఆ సౌండ్ డిజైన్ని, ఆ విజువల్ని, దాన్ని అంటే part of the screen play లాగా, ఏదో కావాలని ఇరికించినట్టుగా అలా కాకుండా అలా ఒక part of the screen play లాగా రాసుకొని చేశాను. అంటే జస్ట్ ప్యూర్ my అంటే నాకు ఇలా తీయాలని ఉంది, ఇలా ప్రజెంట్ చేయాలి అనిపిస్తుంది అని చెప్పి చేసిన ప్రజెంటేషన్ సార్. ఎందుకంటే యూజువల్గా మనం ఫ్యామిలీ సినిమా అనుకోగానే ఒక ఇల్లు, ఆ ఇంటికి ఒక హీరో వస్తాడు, ఇంకా అక్కడ నుంచి అక్కడే ఒక చుట్టూ జరుగుతుంది అనేది ఉంది చూడండి. Just I just wanted to come out of it and try something new, that's it.
sir
Dil Raju గారు,
My question for Swasika.
రాజుగారు, sir రాజుగారు, sir
Yeah, yeah, here.
So Sasikanth.
Yeah. Swasika, my question is for you. And Raju garu, producer Raju garu and director more emphasizing on your character. What is the experience of that character and what is the challenge for playing that role?
Uh, for me, uh, this is my first Telugu movie, and this kind of character also, first time in life, uh, in my career, I'm doing this kind of character. So I am also very excited to watch the movie because I don't know what is in this movie. But definitely, the, uh, for me as a beginner, uh, getting a debut, this kind of a character, that itself a blessing. So I'm waiting to work more Telugu movies. And this Gutti, my character name is Gutti. So definitely people love and maybe hate Gutti, but whatever, that is the, uh, biggest appreciation for me.
What is the challenging for playing the role?
That I can't reveal, no, <laughs> no.
Dil Raju గారు,
Nithiin గారు,
Because no.
ఇప్పుడే ఇప్పుడే ఒక గుడ్ న్యూస్ వచ్చింది. టూ అండ్ హాఫ్ అవర్స్లో ఒరిజినల్గా నియర్ వన్ మిలియన్కు రీచ్ అవుతుందంట మా trailer.
Congratulations, sir.
Sir రాజుగారు, ఇది
Dil Raju గారు,
Congratulations.
అంటే మా ట్రైలర్ జెన్యున్గా టూ అండ్ హాఫ్ అవర్స్లో పది లక్షల మంది, అంటే రిపీట్ చూసింది ఒక ట్వంటీ పర్సెంట్ తగ్గించిన, సో ఎనిమిది లక్షల మంది చూశారు. Thank you.
Sir రాజుగారు, సార్
Dil Raju గారు.
సార్ సార్ రాజు గారు, సార్ రాజు గారు, sir fake
Last question, please.
Last please, last.
sir మామూలుగా మీరు అంటే మీరు ప్రతిదీ మీరు చెప్పే ప్రతి విషయం కూడా ఎ- ఎ- అంటే కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడటం, అంటే ఫేక్ కలెక్షన్స్ కానీ, ఇప్పుడు మీరు ఫేక్ వ్యూస్ గురించి మాట్లాడారు, అంటే ఇది పర్టికులర్గా
అంటే ఒకటి ఇక్కడ ఆ ఫేక్ అనే పదం కాకుండా దాన్ని మనం అందంగా చెప్పొచ్చు.
అంటే paid, it's paid,
paid అనొచ్చు, రాంగ్ కలెక్షన్. ఫేక్ అంటే సౌండింగ్ తప్పు వినిపిస్తుంది.
okay, boost, okay.
wrong wrong
ఇవన్నీ అంటే చా మీరు ఒక్కరంటే పాటించగలరు, మిగతా ప్రొడ్యూసర్లు అంతా అవి పాటించగలరు. అంటే ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్నప్పుడు నేను చేయాలి, మీరు చేయాలనే ప్రెజర్ మీతో మీ మీ దగ్గర ఉంటుంది. మీరు ఎంతవరకు దీని మీద స్టిక్ ఆన్ అయి ఉండగలరు అనుకుంటున్నారు?
అంటే నీకు ఇందాకే చెప్పాను కదా, నేను మొదటి స్టెప్ వేసా, మీరు నా వెనకాల ఉండండి, అందరు వెనకాల వస్తారు.
ప్రొడ్యూసర్లు ఉండాలి సార్ మీ వెనకాల.
ప్రొడ్యూసర్లు ఎందుకమ్మా, మీకు తప్పని మీకు తెలిస్తే మీరు ముందు రాయండి కదా. మళ్ళీ పిఆర్ఓలకి వెళ్ళి ఫోన్ వచ్చిందని చెప్పొద్దు. మీకు తప్పని ఎంక్వైరీ చేసుకోండి, తెలుస్తాయిగా. ఇవాళంతా ఇప్పుడు యుఎస్లో మొత్తం రన్ ట్రాక్ కదా, యుఎస్లో ఎందుకు కరెక్ట్గా తెలుస్తుంది మనకు? ఎందుకు తెలుస్తుంది? ఇప్పుడు తెలంగాణలో ఇమ్మీడియట్గా నేను సబ్ కమిటీ మీటింగ్లో చెప్పాను, రన్ ట్రాక్ కావాలి, వస్తే అన్ని ఒరిజినల్ వచ్చేస్తాయి, తొందరలోనే ఉంది, పెద్ద దూరమేం లేదు అన్నిటికీ. సో ఎక్కడో ఒక స్టెప్ పడుతుంటే ఇవన్నీ మారుతూ వస్తాయి. మార్పు కోసం I'm trying.
Sir sir Dil Raju గారు, లాస్ట్ క్వశ్చన్ సార్. సార్, రీసెంట్గా రీ రిలీజ్ ట్రెండ్ ఒకటి బాగా ఎక్కువైంది. సో కొత్త సినిమాలు రిలీజ్ అవుతున్న టైంలో కూడా రీ రిలీజ్లు అవ్వటం కొంచెం, రీసెంట్గా రిలీజ్ అయిన కలేజా, భైరవం ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు హీరో కానీ ప్రొడ్యూసర్స్ కానీ కొంచెం ఇబ్బంది అయిందని. యాజ్ ఎ ప్రొడ్యూసర్గా ఇలాంటి ముందు ముందు జరగకుండా మీరేమన్నా కఠినమైన నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారా?
Thammudu సినిమాని దాటేసి వెళ్ళినట్టు నువ్వు గ్రౌండ్లోకి రా, దానికోసం సపరేట్గా పెట్టుకుందాం. Thank you. Okay, thank you very much.
Done sir, done sir.
Thank you, thank you to all the media. So we'll meet on theatres.
దయచేసి నేను అన్ని Thumb lines check చేస్తా, తప్పుది ఎక్కడన్నా కనిపించిందా?